నా మనుమరాలు పెద్దగా అయింది, నా మనుమడు పెద్దగా అయింది, ఇక వాళ్ళని చూసుకుంటే మురుసుకొని ఉంటుంది.
ఎవరు మీ మనవరాలు చెప్పురు?
అనిత పిల్ల మాట్లాడమే పిల్ల, నువ్వు ఇట్లనే చేసిన మేన పిల్లగానికి ఇచ్చి లగ్గం చేస్తా నేను.
నేనే.
నువ్వు ఆయనతో రాసిపోతే అయిపోతా, అలా లెటర్లు రాస్తే అయిపోతుంది.
లేదు లేదు,
ఐదు
లెటర్లు అసలు 5 గుంటలు నా పేరు మీద రాస్తా అయిపో.
ఏం చేతు మరిగా,
నీ పేరు మీద రాస్తే మీ అయ్యా నాకే ఇస్తాడు, అది ఎవరికో ఇస్తాడు.
ఇగో కాలం ఎట్లుంటే అట్లా నడవాలి.
ఈ కథ ఉండపు, నాకు ఇల్లు ఉండపు.
నా
నువ్వు అప్పుడు ఏమేమి పడుతుంది
ఎట్లా?
అదే.
మీ అయ్య లంగనే ఆయనే మంచోనే అని.
అన్న దీనిలో ఒక డిఫరెన్స్ ఏంటంటే మన నర్సింగ్ యాదవ్ క్యారెక్టర్, అనిత క్యారెక్టర్ కొద్దిగా సిమిలారిటీస్ ఎక్కువ ఉంటాయి.
సిమిలర్. అవును.
అంటే వీళ్ళ మైండ్ ఎప్పుడు ఎలా యాక్టివేట్ అవుతుంది ఏంది అనేది డిఫరెంట్గా ఉంటుంది వీళ్ళది జోన్. ఒకనొక టైం తర్వాత అమ్మాయి థింక్ చేయడం ఆలోచిస్తుంది. తల్లి తనకు చెప్తానట్టు ఇట్లుండొద్దు బిడ్డ. ఏమంటాడంటే హీరోయిన్ని తల్లి ఫస్ట్ కొడుతుంది, కొట్టిన తర్వాత అమ్మాయి అలుగుతుంది, అలిగిన తర్వాత అన్నం పట్టుకుని అనిత తిందు దాయా అని చెప్పేసి అని పోతుంది. పోయిన తర్వాత నువ్వు నన్ను కొట్టినావు, నన్ను మహారాణి లెక్క చూసుకుంటాడు అని చెప్పి చెప్తుంది. అప్పుడు తల్లి చెప్తున్నట్టు, మహారాణి అంటే మనల్ని అందరూ చూసుకుండు కాదే, మనం కూడా అందరూ చూసుకోవాలి. అత్త ఉంటుంది, మామ ఉంటాడు, చుట్టాలు ఉంటారు, అందరినీ మంచిగా చూసుకోవడమే మహారాణి తత్వం అని చెప్పేసి మనం ఒకటి చెప్పినాం అన్నట్టు. దాన్ని కూడా మంచి అప్లాజ్ వచ్చిందన్న. అంటే నేనేమనుకున్నా అంటే ఒక ఫ్యామిలీ ఉన్నప్పుడు దానిలో క్రియాశీల పాత్ర ఇంట్లో అమ్మది కానీ ఆడపిల్లది కానీ ఎక్కువ ఉంటుంది. ఆ ప్రియారిటీ అనేది మన మహారాణి అంటే మనం కూర్చుండు కాదు, రాజుది ఎట్లుంటుంది అన్న రాజతత్వం.
చెప్పు.
మనం ఎట్లా వస్తాం, రాజు సపర్యలు రాజు చుట్టూ అందరూ చేస్తారు అనుకుంటాడు, కానీ రాజు రెస్పాన్సిబిలిటీస్ కూడా చాలా ఉంటాయి. రాజు కూడా అందరికీ చేయాలి. అట్లా చూసినప్పుడే రాజును అందరూ జాగ్రత్తగా కాపాడుకుంటారు. సేమ్ మహారాణిది కూడా అదే. సో మనం ఇంట్లో రెస్పాన్సిబిలిటీగా ఉంటే మనకు కూడా వాల్యూస్ అట్లనే వస్తాయి అని చెప్పాలని ఆ ఒక్క సీన్ పెట్టినాం. ఆ సీన్ నుంచే అమ్మాయికి కొంత మార్పు అనేది స్టార్ట్ అవుతుంది, ఫ్యామిలీ మీద రెస్పాన్సిబిలిటీ. ఆ సీన్ తర్వాత అమ్మాయి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మారుతూ వస్తూ ఉంటుంది అన్నట్టు మన స్టోరీలో.